పదములకు పదునెట్టి పాటనే గురిపెట్టి, పదములకు పదునెట్టి పాటనే గురిపెట్టి, పదములకు పదునెట్టి పాటనే గురిపెట్టి, పదములకు పదునెట్టి రాజ్యాన్ని అగగగ రాజ్యాన్ని రాజ్యాన్ని ప్రశ్నించినోడే సత్యన్న, రాజుల ఎదిరించినోడే సత్తన్న. ఆంధ్ర తెలంగాణ కలుపన్నాడు కుట్ర తెలుసుకోని కుట్ర తెలుసుకోని ఉప్పెనైలేసిండు. బత్తాని అకకక బత్తాని అరరర బత్తాని గర్జించినోడే సత్తన్న, ధిక్కార గలమెత్తినోడే సత్తన్న. పీడిత వర్గాల పిడికిలి తానయ్యి, పీడిత వర్గాల పిడికిలి తానయ్యి, నోరు లేనోళ్లకు నోరు లేనోళ్లకు పోరు ఆయుధమయ్యి, నోరు లేనోళ్లకు పోరు ఆయుధమయ్యి, హక్కులకై పోరు చేసే దిక్కై నిలిసే సత్తన్న. ముచ్చర్ల సత్తన్న అంటే ఓయమ్మ ముక్కు సూటిగా వెళ్ళేటోడే మాయమ్మ. కన్నీటి కష్టాల పాట కైగట్టిండు, పేదోడి బాధల రాగమే ఎత్తిండు. కంఠాన్ని కత్తోలె నూరి సత్తన్న, కంఠాన్ని కత్తోలె నూరి సత్తన్న, దొర పెత్తనాన్ని నరికిండే సత్తన్న. అక్షరాలతో పోరు విత్తనాలేసిండు, అంటరానోళ్లను ఏకమే చేసిండు. కలమునే కొడవలిగా చేసి సత్తన్న, కలమునే కొడవలిగా చేసి సత్తన్న, కుల కలుపు మొక్కలను కోసే సత్తన్న. గూడాలకెళ్ళిండు గుడిసెల కలిసిండు, పాటలే వాడిండు, పాఠాలు నేర్పిండు. తొలితరము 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 తెలంగాణ పోరు సత్యన్న ఉద్యమానికి తల్లి వేరు సత్యన్న. ఈ మట్టి మనుగడ ఉన్నన్ని రోజులు మరువదు తెలంగాణ సత్యన్న పేరును. ప్రజల మనసు గెలిసినోడే సత్యన్న, జనము గుండెల నిలిసినాడే సత్యన్న. ముచ్చర్ల సత్యన్న అంటే ఓయమ్మ, ముక్కు సూటిగా వెళ్ళేటోడే మాయమ్మ. నేను రాసుకునే నా చరిత్ర పుటలో ఒక మంచి పాట రాసే అవకాశాన్ని, అదృష్టాన్ని నాకు కల్పించిన మా పృథ్వీ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న, మా నాగరాజు అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
జోహార్ ముచ్చర్ల సత్తన్నకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ. నిజంగా తన క్యారెక్టర్ను ఆల్మోస్ట్ దించి తల్లి వేరు అనే పదం అంటే యాభై రెండులనే ఇడ్లీ సాంబార్ గో బ్యాక్, గైర్ ముల్లి గైర్ ముల్కి గో బ్యాక్ అని నినాదం తీసుకొచ్చి అప్పటి నుండి ప్రతి కలపాలి కలపొద్దన్నప్పుడు జరిగిన చర్చలు కూడా ప్రధాన భూమిక పోషించి తెలంగాణ వచ్చే వరకు తన సాహిత్యంతో ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యవంతులు చేసి వాస్తవాలు చెప్పేటువంటి ప్రయత్నం చేసిన అన్న thank you. మా తరఫుకెళ్ళి కూడా, మా క్రాంతి దళ తరఫుకెళ్ళి, మా కుటుంబం తరఫుకెళ్ళి, ఆ తెలంగాణ సమాజం తరఫుకెళ్ళి నీకు ధన్యవాదాలు చెప్తున్నా. ఇక్కడ ఉన్నోళ్ళే కాకుండా చాలా మంది టీవీలలో లైవ్ చూస్తున్నారు. చాలా మంది ఇది ఏదో ఒక గొప్ప ఆలోచనతోటి ప్రజల పక్షాన ఒక గొప్ప ఆలోచనలు పెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు, ఆశయాలు పెట్టుకొని ఉన్నటువంటి వాళ్లకు ఈ సభ నుంచి ఒక మెసేజ్ పోతుంది మీ అందరికీ అని చెప్పి నేను చెప్తున్నా. రేపు జనానికి కూడా ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సభ పెట్టినాం. అది వక్తలు మాట్లాడుతున్న క్రమంలో వక్తలు కూడా చెప్తారు, నేను కూడా లాస్ట్కు నేను కూడా కొన్ని మాటలు మీ మీ ముంగట, ప్రజల ముంగట ఏ ఏ పార్టీకి దేనికి ఏం సంబంధం లేకుండా మాట్లాడేటువంటి ఉంటాయి. ఇక్కడ ప్రజలకు అవసరం పడేటువంటి కొన్ని భారతదేశం తెలంగాణలో నడుస్తున్నటువంటి ప్రజల జీవితాల గురించి మాట్లాడేటువంటి అంశాలు ఉంటాయి.
చాలాసేపు అయింది. గవర్నర్ గారు దత్తాత్రేయ గారు ఇక్కడికి వచ్చి కూర్చొని వారు ఇంకో ప్రోగ్రాం ఉంది, వారు పోయే తొందరలో ఉన్నారు. సీతక్క గురించి మనం దాదాపు మూడు గంటలు వెయిట్ చేసినాం, ఇంకా మూడు గంటలైనా సీతక్క కూర్చోవాల్సిందే. అక్క మీ దండం పెట్టాడుతుంది, ఇంకో మూడు గంటలైనా కూర్చోవాల్సిందే. దత్తా దత్తాత్రేయ గారు ఉన్నప్పుడే సర్పంచ్లకి సర్పంచ్లను ఎందుకు పిలిచినాం అనేది కూడా మేము చెప్తాం, మీకు సమాజాన్ని కూడా తెలుసుకోవాలి. ఎందుకు ఈ ఆరు మంది ఏడు మంది సర్పంచ్లను మేము ఎందుకు పిలిచినాం అనేది కూడా యావత్ తెలంగాణ సమాజానికి ఇలా రికార్డ్ అయినా లైవ్ చూస్తున్నా తర్వాత చూస్తున్నకైనా కానీ ఇది ఒక అద్భుతమైన మెసేజ్ ఉంటుంది, ఒక ఆలోచింపజేసేటువంటి వాస్తవాలు మీకు ఉంటాయి. మీరు కూడా ఆలోచింపజేసే ఆలోచించి రేపు ఓట్లేసే ముందు ఎటువంటి వాళ్ళని ఎన్నుకోవాలనే దానికి ఒక మెసేజ్ ఇవ్వబోతున్నాం మేము. దాంట్లో ఇప్పుడు సన్మానాలు ఉంటాయి, సన్మానాల తర్వాత దత్తన్న గారు మాట్లాడతారు. కానీ దానికన్నా ముందు ఇప్పుడు గుడిసెలకు పోయిండు గూడాలకు పోయిండు అన్నారు కదా, అట్లనే మట్టి మనుషుల దగ్గరికి చరిత్ర ఎట్లయితే ముచ్చరిత్ర గారి చరిత్ర తొక్కిపెట్టిండ్రో అట్లా మన చరిత్రను సమాజానికి తొవ్వి గుడిసెలకు గూడాలకు తిరుక్కుంటా మన మట్టి వాసనను ప్రజలకు పరిచయం చేసుకుంటూ వాళ్ళ వస్తువులు కావచ్చు కొన్ని ఏళ్ల నుంచి దాదాపు నలభై యాభై ఏళ్ల నుంచి తీసుకొచ్చి మన దగ్గరికి ఇప్పుడు ఇక్కడ పెట్టి దానికి మ్యూజియం జాగ్రత్త దొరకలేదు ఇంకా. కానీ మా సార్ ప్రొఫెసర్ జేబీ తిరుమలరావు గారు నాన్న అరవై తొమ్మిది ఉద్యమంలో ఉన్నప్పుడు వరంగల్లో వారు కూడా జైల్లో పోయినరు. వారి అనుభవాలను పంచుకోవాలని చెప్పి ముచ్చరిత్ర గారికి మీద వారికి ఉన్నటువంటి ఆలోచన పంచుకోవాలని చెప్పి వారిని విజ్ఞప్తి చేస్తున్నా, కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఇవాళ ఒక లెజెండరీని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కప్పిపుచ్చబడిన లెజెండరీ, కానీ తన గళంతో తన కలంతో తెలంగాణని మొత్తం కొన్ని దశాబ్దాల పాటుగా చైతన్యవంతం చేసినటువంటి విక్టర్ జారా లాంటి మహాకవి, మహాగాయకుడు. ఆ లెజెండరీని ఇవాళ ఇంతమంది మధ్యలో పునరావిష్కరణ చేసుకోవడం ఒక అవసరం, ఒక చైతన్యపూరితమైన అవ ఘట్టం. నిజానికి ఆయన చరిత్రని ఆయన ఎప్పుడూ పది మందికి చెప్పుకోలేదు. పృథ్వీ లాంటి తనయుడు ఉండడం వల్ల అజ్ఞాతం కావలసినటువంటి కవి మొత్తం తెలంగాణకి ఇవాళ మళ్ళీ ఒక సందర్భం వస్తుంది, అది నిరంతరం వస్తుంది. వస్తున్న సందర్భంలో ఆయన పునర్జీవిస్తూనే ఉంటాడు. ఈ పునర్జీవన శక్తి తెలంగాణ మట్టికి ఉంది, ఆయన కళానికి ఉంది, గళానికి ఉంది.
మనం చాలా మంది లెజెండరీలను మర్చిపోతాం. తెలంగాణలో అలాంటి గొప్ప వీరోచితమైన పోరాటాలు చేసి అమరత్వం పొందిన వాళ్ళు ఉన్నారు. యాదగిరి లాంటి, బండి యాదగిరి లాంటి కవులు వాళ్ళు ఆత్మార్పణ చేశారు, త్యాగాలు చేశారు. ఎంతో మంది కవులు తెలంగాణలో వాళ్ళ చిరునామాలను ప్రజల హృదయాలలో ముద్రించిపోయారు. అలాంటి వాళ్ళలో సత్తన్న మహనీయుడు, లెజెండరీ. ఆయన పాట లెజెండ్, ఆయన జీవితం లెజెండ్, ఆయనే ఒక లెజెండరీ మహాపురుషుడని మనం మహాకవి అని ఎవరినైతే అంటామో అలాంటి కోవకు చెందినటువంటి వాడు. ఎందుకు అనండి, ఊరికే పొగడత కోసం చెప్పేది కాదు, చరిత్ర కోసం చెప్పేది, చరిత్రను అధ్యయనం చేసి చెప్పేది. ఆయన పంతొమ్మిది వందల ముప్పై మూడులో పుట్టారు. తెలంగాణ ఉద్యమం యాభై రెండు యాభై మూడులో ముగిసింది. అంతకు ముందు ఆయన ప్రజా కళాకారుడు, జానపద కళాకారుడు, యక్షగాన కళాకారుడు, గాయకుడు, ఒక మహామనిషి, మట్టి మనిషి, హృదయం ఉన్న మనిషి. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి రెండవ తెలంగాణ పోరాటం, రైతాంగ పోరాటంలో మూడు వేల మంది మరణిస్తే మళ్ళీ తెలంగాణలో మూడు వేల అరవై మంది మరణానికి ముందున్న ఒక ఘట్టం మనం గుర్తు చేసుకోవాలి. అప్పుడు ముల్కీ గో బ్యాక్ ఆయన పాఠశాలలో నేను చదువుకున్న, ఆయన తర్వాత నేను అదే పాఠశాలలో చదువుకున్నాను. ఆయన గురించి నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు ఆయన అనుభవాలు ఇంకా నవనవన్వేషంగానే ఉన్నాయి. అవి నన్ను ఎప్పుడూ కూడా కదిలిస్తాయి, మెదిలిస్తాయి, ముందుకు దారి చూపుతాయి. ఒక మట్టి మనిషి ఒక హై స్కూల్లో రిప్రజెంటేటివ్ గాను, ప్రెసిడెంట్ గాను ఎన్నికై తమ ఆంధ్ర అధ్యాపకులతో నిరంతరం పోరాటం సలిపినటువంటి వాడు. ఊరికే జై జై తెలంగాణ అనే మాటలతోటి ఆయన ఎప్పుడూ ఊరుకోలేదు. చేతల మనిషి ఆయన, పాటల మనిషి, చేతల మనిషి. ఈ చేతల మనిషి యొక్క స్వరూపం మనం అర్థం చేసుకోవడానికి కొంత కష్టమే. కానీ ఆ తెలంగాణ పోరాటంలో గొప్ప పాటలు వచ్చాయి. సుద్దాల హనుమంతు, వయ్య రాజారాం, యాదగిరి లాంటి మహాకవులు కూడా ఉన్నారు. కానీ ఆ దారి లేదు. ఎందుకంటే ఆయన వయసు రీత్యా ఆయన ఉద్యమాల్లో ఉన్నప్పటికీ కూడా కవిగా మొత్తం తన అనుభవంలో నుంచి ఆ పాటలు రాశాడు. తన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని గురించి రాశాడు, ప్రశ్నించాడు. మొత్తం ఆనాడు ఉన్నటువంటి నాయకులని ఎండగట్టాడు. పాలు ఎండగట్టినటువంటి చరిత్ర, వాళ్ళని ఉరికొయ్యల మీద ఎగిరేసిన మనిషి కాదు. వాళ్ళ బతికుండగానే వాళ్ళ చిత్రపటాన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలో చూపిన మహామహోపాధ్యాయుడు ఆయన. ఆయన జానపద బాణీలని ఎంతగా ప్రేమించి ఎన్ని నాటకాలు వేశాడో అది వేరు. కానీ ఆయన ఒక తెలంగాణకి ఒక డిక్షన్ ఉంది. ఆ డిక్షన్ని పట్టుకున్నవాడు. మాండలికం కంటే ఈ డిక్షన్ వేరు. సంజీవరెడ్డి మా మామ అనే పాట కనకరత్నమ్మ అని, కనకరత్నమ్మ ఆంధ్రా నుంచి వచ్చినటువంటి హైదరాబాదులో ఆ నాయకులతో పాటుగా ఉన్నటువంటి మనిషి తప్ప నాయకురాలు కాదు. ఆమెను వరంగల్కు పంపించారు ఆమెకు పదవి ఇవ్వడానికి. దానిని గుర్తించి ఇది తప్పు అని ఎక్కడా చెప్పకుండానే ఆయన పాట ద్వారా ప్రజలందరికీ చెప్పాడు. నాయకులకు చెప్పలే, రాజకీయాలకు చెప్పలే, పార్టీకి చెప్పలే, ప్రజలకు చెప్పాడు. ఆయన ఎన్నుకున్నటువంటి మాధ్యమం, ఆయన లక్ష్యం ప్రజలు. ప్రజలని చైతన్యవంతం చేస్తే సరిపోతుంది. ఎస్, ప్రజలను చైతన్యవంతపరచకుండా కేవలం అటు ఇటు తిరిగి ఆ తైతక్కలాడితే వచ్చేది ఏమీ లేదు. మనం ఆ తైతక్కలని చూశాం, ఆ తైతక్కలని అర్థం చేసుకుంటున్నాం. కానీ పౌర సమాజం ఎప్పుడు కూడా దీనిని హర్షించదు. కాబట్టి ఆయన టార్గెట్ ప్రజలని చైతన్యం చేయడం. ఆ తర్వాత సిక్స్టీ నైన్ మధ్యలో ఒక్క కవి మొత్తం తెలంగాణలో పాట పాడినాడు, ఆట ఆడినాడు, ఉపన్యాసాలు ఇచ్చాడు. ఆయన ఉపన్యాస కేసరి. ఆ పాత పదం నాకు ఇష్టం లేదు, కానీ వంద కేసర్లు లాగా ఆయన తన వేలాది ఉపన్యాసాలు, ఆయన ఉపన్యాసం కోసం వేచి ఉండేవాడండి. సినిమా వాళ్ళ కోసం ఇప్పుడు ఈ యువతరం వేచి చూస్తున్నట్టుగా ఆయన అంతటి కవి. అయితే ఆయన కవి అని తాను చెప్పుకోలేదు. మనం కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి కవుల కోవని మనం పెంచుకోలేదు, ఉన్నవాళ్ళని గుర్తించలేదు. ఇది మనం చేస్తున్నటువంటి ఒక తప్పు. ఈ తప్పిదాన్ని సవరించుకోవడానికి ఇవాళ బీజం పడింది. అందుకే చివరికి చెప్పాలనుకుంటున్న మాటను నేను ఇక్కడ ప్రజలందరికీ నేను చెప్పదలుచుకున్నాను, వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా. ముందు వరంగల్లో ఆయన విగ్రహం స్థాపించబడాలి, తర్వాత హైదరాబాదులో లక్షలాది మంది మధ్య ఆ విగ్రహము ప్రజలే పెట్టాలి, ప్రభుత్వాలు వద్దు.
ఇది ప్రజలు నిర్మించుకున్నటువంటి ఒక ఐకాన్, ఒక లెజెండరీ. ప్రజలు కూడా లెజెండరీస్ని బతికిస్తారు, బతికించాలి. బతికించకపోతే ప్రజా చైతన్యం, ఆయన ఇచ్చిన చైతన్యానికి అర్థం లేదు. ఆయన పాటలన్నీ రావాలని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. అయితే వాళ్ళ ఒక్క పాట, దానికి అదనంగా ఆయన మీద రాసిన పాట రిలీజ్ చేయడం కూడా సంతోషమే. కానీ నెక్స్ట్ ఆ పాటలన్నీ కూడా రావాలి. అది ఒక ఆయన చరిత్ర వచ్చింది పుస్తకం, కానీ అందులో చేరాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. సిక్స్టీ నైన్లో నలభై ఎనిమిది రోజులు నలభై ఎనిమిది గంటలు పోలీస్ స్టేషన్లో చిత్రవధ చేసినప్పుడు మాలాంటి యువకులను, నన్ను ఆయన ఇచ్చినటువంటి, ఆయన మాట్లాడినటువంటి సహకారం మేము మర్చిపోము. ఆయన మనిషి, రాజకీయాలు చూడలే, మనిషిని చూస్తాడు. ఎంతమంది యువకులను, యువతరాన్ని కదిలించాడు, వాళ్లతో సంభాషించేవాడు. రాజకీయ నాయకులు అనగానే చాలా పెద్దగా అయిపోయి మురిసిపోయి తమకు తామే నో. పౌర సమాజం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రజలతో సంబంధాన్ని తెంచుకుంటే ఏమవుతుందో చిట్ట చివరి దశలోనే తెలుసుకుంటారు. అయ్యో అని నాలుక తలుచుకుంటారు. పైరవీలు చేయడం కాదు, ప్రజా సమస్యలని తానే ముందుకు తీసుకుపోవాలి. తాను ఏ రంగంలో ఉన్నానని కాదు, ఈ సమస్య ప్రజలది, ఈ ప్రజలని గౌరవించాలి అంటే తనకొచ్చే కిరీటాలను కూడా పక్కన పెట్టాలి. అది సత్యన్న నేర్పిన పాఠం. చివరి వల్ల చివరి దాకా కూడా ఆయన ఎక్కడా కూడా భేషజానికి పోలేదు. తన సమాజం, తన ప్రజలు, తన శ్రామికులు, అట్టడుగు వర్గాల ప్రజలు, వీళ్ళ గురించి ఆలోచించాడు. అది ఎంత గొప్ప విషయం. అయితే ఆయనలో ఒక పెద్ద రెబెల్ ఉన్నాడు. ఆ రెబెల్ తన కోసం కాదు, ప్రజల కోసం, ప్రజా దృక్పథం కోసం, ప్రజా పాలకులను ఎదిరించాడు. తెలంగాణకు ఐకాన్గా ఉన్నటువంటి ఒక మహా లీడర్ని కూడా దూరం పెట్టేసి తాను దూరం జరిగి తన మానాన తాను ఉండిపోయాడు. అట్లాంటి కవుల చరిత్ర మనం వెలికి తీయాల్సినటువంటి ఉంది, కళాకారుల చరిత్ర తీయవలసి ఉంది. తెలంగాణ ప్రజల మట్టిలో కలిసిపోతున్న మాణిక్యాల లాంటి కళాఖండాలను తీయవలసి ఉంది. అప్పుడు సత్యన్నకు మనము నిజమైన నివాళి అర్పించినట్టు. లేకపోతే ఆయన ప్రజా కళలని ప్రేమించినంతగా మరొక నాయకుడు మనకు తెలియదు. తెలంగాణని అర్థం చేసుకున్నాం అనుకున్నటువంటి పాలకులు గత పదేళ్లుగా ఏం చేశారని మనం అడిగితే జవాబు చెప్పలేరు. ఉపయోగించుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడలేదు. ప్లానింగ్ ఉండాలి, ప్రజా పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చినప్పుడు ప్రజలకు ఉపయోగపడాలి, గ్రామాలకు ఉపయోగపడాలి. గ్రామాలంటే గ్రామ ప్రజలు. ఆ గ్రామ ప్రజల్ని అర్థం చేసుకోలేని ఒక దయనీయమైనటువంటి స్థితిలో పాలకులు ఉన్నారు. గ్రామ సౌభాగ్యాన్ని, సంస్కృతిని, సాహిత్యాన్ని అన్నీ కూడా పంచాయతీరాజ్ వ్యవస్థలో రావాలని ఆశించి తీసుకువచ్చినటువంటి ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ ఏమైంది? రాజకీయాలు, గ్రామ రాజకీయాల నుంచి రాష్ట్ర రాజకీయాలకు పాకింది తప్ప ఏమి ఒరిగింది లేదు. ఒక ఒక చోట ఆయన అదే బాధపడతాడు. చీకట్లు పోతాయి, కరెంట్ వస్తుంది. కరెంటు అరవై నుంచి తొంభై వరకు కూడా లేని తెలంగాణ పల్లెలు ఉన్నాయి, ఆదివాసీ పల్లెలు ఉన్నాయి. ఎవరు అడిగారు? కాబట్టి మిత్రులారా, తెలంగాణ పట్టిపోలేదు, తన జూలు బిదిలిస్తుంది. సత్యన్నం బాటలో నడవడానికి సిద్ధంగా ఉంటుంది, ఉండాలి కూడా. అందుకే సత్యన్న మరొకసారి తెర మీదకి రావాలి. ఆయన విగ్రహం మనం మొదలు పెడదాం, ఆయన సాహిత్యంతో మొదలు పెడదాం, ఆయన డిక్షన్తో మొదలు పెడదాం, ఆయన వ్యాకరణంతో మొదలు పెడదాం. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. Governor గారికి, దత్తాత్రేయ గారికి ఇప్పటికే చాలాసేపు అయింది, వేరే మీటింగ్ ఉంది కాబట్టి వారు మాట్లాడి పోతారు. వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నా. నా మా ముచ్చరత్న గారికి, దత్తాత్రేయ అంకుల్కు చాలా, వాళ్ళిద్దరు బాగా క్లోజ్, బాగా క్లోజ్ ఉంటాయి. నాన్న కూడా బాగా ఇష్టం ఉండేది దత్తాత్రేయ అంకుల్ అంటే. ఎప్పుడు జనంలో కూడా తిరుగుతుంటాడు, ఏడు చూసినా ఏ గల్లీలో ఏడు చూసినా కానీ దత్తన్న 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 అనుకుంటారు. పాండవుల కాడికి వెళ్ళి మొదలు పెడితే ఆ సత్తన్న దత్తన్న, సత్తన్న చెప్పిన సత్యము దత్తన్న ఎప్పుడు చూసినా జనంలో పట్టే ఉంటున్నాను. ఇప్పుడు దత్తన్నను సత్తన్న గురించి మాట్లాడమని కోరుతున్నాను.
ఈరోజు ముచ్చర్ల సత్తన్న పంచాయతీ అనేటువంటి ఈ యొక్క పాఠం ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు, అలాగే.